శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 జనవరి నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా 2025 సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, 12 రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నంలో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ 2025 సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే, మీరు ఏ రాశి వాళ్ళైనా సరే 12 రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. karkataka rasi. karkataka rasi వారికి ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉన్నది, యోగదాయకముగా ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాశి వారికి ఆరోగ్యము కొంచెము జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యం బాగా చూసుకోవాలి అంటే ఏదో అనారోగ్యంతో బాధపడతారని కాదు. అంటే తినడానికి సరైనటువంటి సమయానికి తినడానికి తిండి సమయము లేక, నిద్రపోవడానికి సమయము లేనంతగా మీరు కార్యవ్యగ్రతతో తిరుగుతూ అలసిపోయి ఉంటారు. కనుక సమయానికి తినండి, సమయానికి నిద్రపోండి. అంత ఊపిరాడనటువంటి పనుల్లో సంపాదన మీద మీరు పడతారు. అటువంటి ఇది ఉంటుంది కాబట్టే మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారటం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు వెళతారు. అక్కడ వ్యాపారాలు చేయాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళు తప్పకుండా అక్కడ కూడా వ్యాపారాలు చేస్తారు. మంచి మంచి వ్యాపారాలు చేసి మంచి పేరు సాధించడం అనేటువంటిది జరుగుతుంది. గాక సమస్యల నుండి బయటపడడం అనేటువంటిది ఒకటి ఉన్నది. గతములో ఉండేటువంటి సమస్యలు ఉంటే బయటపడడం జరుగుతుంది. అన్ని రంగాల వారికి చాలా యోగదాయకముగా ఉన్నది. ఏ ఏ రంగములో ఉన్న వాళ్ళకైనా సరే అన్ని రంగాల వాళ్లకు అనుకూలంగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది.
ఐఏఎస్, ఐపీఎస్ వారికి ప్రమోషన్లు వచ్చే విధముగా వాళ్ళ యొక్క పనితీరు ఉండబోతున్నది. ప్రభుత్వాలు మెచ్చుకుంటాయి గాక. పట్టుదలతో సాధిస్తారు ఏదైనా సరే వీళ్ళు. సినిమా రంగం వాళ్లకు, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అనేటువంటిది కూడా ఉన్నది. మీరు ఏదైనా సరే మీరు సంకల్పము చేసుకున్నారు అంటే సాయంకాలం 7 గంటల తర్వాత సంకల్పము చేయండి. ఆ సంకల్పము ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది అని నేను ఘంటాపథముగా చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము ఈ సంవత్సరము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, కొత్తగా నూతన గృహము కావాలి అని కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్లకు నూతన గృహము యోగము కూడా ఉన్నది. karkataka rasi వారికి అద్భుతముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు. అటువంటి శ్రమ, మానసికమైనటువంటి ఆందోళన కలుగుతూ ఉంటాయి. నరదృష్టి ఉంటుంది, అధిక శ్రమ ఉంటుంది. సమయానికి డబ్బులు చేతికి అందక ఆలోచనలతో సతమతమవ్వడం జరుగుతుంది. మానసికంగా కొంత ఇబ్బందులు, చికాకులు, మానసికమైనటువంటి క్లేశము ఉంటుంది. బంధువుల వలన ఇబ్బందులు ఉంటాయి. లాయర్లకు, రైతులకు, ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. వీళ్ళది యథావిధిగా జరిగేటువంటిది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంతమందికి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఉంటాయి. సమయానికి డబ్బు లేకపోయినా కీర్తి ప్రతిష్టలు మాత్రము ఉంటాయి గాక. అనుకున్నది సాధించాలి అనేటువంటి తత్వముతో విపరీతముగా తిరుగుతారు. ఎంతో కొంతవరకు సాధించడము కూడా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు కదా, ఉర్వే ఫలితాలు ఉండవు అని చెప్పడానికి లేదు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు పట్టుదలతో పనిచేయటం అనేటువంటిది ఉంటుంది, చేస్తారుగాక. దైవానుకూలతతో కొంతమంది ఈ రాశి వాళ్ళు బయటపడతారు. అంటే దైవానుకూలం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది? మనకు ఏదైనా వాళ్ళ వాళ్ళ జాతకాల్లో మామూలుగా పరిహారాలు అనేటువంటివి ఉంటే అవి చేసుకుంటే బయటపడడం జరుగుతుంది. సినిమా రంగం వారికి, టీవీ సీరియల్స్ రంగం వారికి, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు కొంతవరకు యోగదాయకముగా ఉంటుంది. ఇది సింహరాశి వాళ్ళ యొక్క పరిస్థితి. ఏది ఏమైనా మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని చేసుకోండి, మేలు జరుగుతుంది.